సాఫ్ట్గా డిఫరెంట్ కలర్తో ఎంత బాగుంది చూడండి. అసలు ఇలాంటి కలర్స్, ఇలాంటి షేడ్ ఉన్న కలర్స్ అసలు షాప్లో కూడా దొరకడం కష్టం అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో ఎలా రెడీ చేసుకున్నాను నేను, అసలు ప్రాసెస్ ఏంటి, ఫుల్ ప్రాసెస్ ఏంటి, అసలు ఈ కలర్స్ దేంతో రెడీ చేసుకున్నాను, అసలు ఇంత సన్నగా ముగ్గులా ఎలా వచ్చింది, అసలు ఏంటి నాకు అసలు అర్థం కావట్లేదు అనుకుంటున్నారా?
Let's get started video.
Hello hi నమస్తే friends, welcome back to our channel Siri official five one six YouTube channel.
ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
సో ఫ్రెండ్స్, ఈరోజైతే ఏంటి ఇలా ఏదో పెట్టుకొని కూర్చుంది అనుకుంటున్నారా? సో ఇప్పుడైతే మనకు రాబోయేది న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి, కనుమ ఇవన్నీ వస్తున్నాయి కదండి. ఇవన్నిటికీ మనం కలర్స్ వేసుకుంటాం కదా. సో కలర్స్ మన ఇంట్లో ఉన్న రేషన్ బియ్యంతో నేనైతే కలర్ ఎలా రెడీ చేసుకోవాలో నేనైతే ఇప్పుడు మీకైతే ప్రాసెస్ చూపిస్తాను అనమాట. నేను దీనికోసం వచ్చేసి రేషన్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యము ఇడ్లీ రవ్వలాగా ఇదిగో బరకగా పట్టేసుకున్నాను అనమాట. చూడండి, ఇడ్లీ రవ్వ ఎలా ఉంటుందో అలా బరక బరక అయితే పట్టేసుకున్నాను. నేనైతే ఇక్కడ వచ్చేసి వన్ అండ్ హాఫ్ కేజీ బియ్యం అయితే బరకగా పట్టేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. చూడండి, నాకైతే ఇంత వచ్చిందనమాట. సో ఇప్పుడు మనం దీన్ని ఎలా కలర్స్ చేయాలో చూసేద్దాం. సో నేను ఇక్కడ వచ్చేసి అయితే చూపిస్తాను చూడండి. Yellow food colour, yellow food colour and green food colour, orange food colour, Ujala blue ఉంటుంది కదా, నీలి రంగు. మనం ప్రతి ఇంట్లో తెల్ల బట్టలకైతే మనం వేస్తూ వాడుతూనే ఉంటాం కదా. సో ఇక్కడ బియ్యం అంటారా, ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఏదో ఒక మూల మూలకు మూలుగుతూనే ఉంటాయి. ఇప్పుడు ఆ మూలకు మూలుగుతున్న బియ్యమే నేను రవ్వలా పట్టుకొని సో నేనైతే ఇవైతే తెచ్చి పెట్టేసుకున్నానండి. దీంతో మనం ఎన్ని కలర్స్ చేసుకోవచ్చో మీకు లైవ్లోనే చూపిస్తాను, ఓకేనా? వీడియో అయితే స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మనం ఒక టెన్ రూపీస్ పెడితే గింతే కలర్ పెడతారండి. అండ్ ఎక్కడికైనా ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, ప్రోగ్రామ్స్ ఇదే కాంపిటీషన్స్కి వెళ్ళే వాళ్ళ కోసం మంచి యూజ్ అవుతుంది అనమాట ఈ టిప్పు. విత్ రేషన్ బియ్యంతో ఉప్పు అండ్ దాంతో అయితే చేసుకోవద్దండి, ఉప్పుతో చేసుకుంటే అయితే మెల్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు నేను దీంతో ఎలా చేసుకోవాలో మంచి లైవ్లోనే చూపిస్తాను. మంచి నిండు కలర్స్ అయితే వస్తాయండి, చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మనం పక్కకు పెట్టేసుకుందాము. ఇంకో నేనైతే చిన్న ప్లేట్ అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి ఎంత కలర్ కావాలో అంత కలర్ అయితే తీసేసుకుందామండి. ఎంత బాగుందంటే బరక్ బరకగా అసలు నాకు నాకు తెలుసుకున్న తర్వాత మీతో కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు సో మీతో కూడా షేర్ చేస్తున్నాను. సో కనిపిస్తుందా ఫ్రెండ్స్?
నాకైతే వీడియో తీసే వాళ్ళు ఎవ్వరు లేరనమాట ఈరోజు. సో నేనే వీడియో తీసుకోవాల్సి వస్తుంది. సో ఫస్ట్ అయితే మనం లైట్ colours కలుపుకోవాలండి, ఎందుకంటే నిండు colours కలుపుకున్నాం అనుకో ఫస్ట్ చేతికి అంటుతుంది అనమాట. నేనైతే ఇక్కడ ఎల్లో కలిపేస్తున్నాను, కొంచెమే అండి, మళ్ళీ మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు ఇయర్ ఇయరు. ఇదిగో ఎల్లో ఎల్లో కలర్ కొంచెం వేసేస్తున్నాను. మంచిగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఏంటక్క మిక్స్ చేసినా కానీ అసలు కలరే అవ్వట్లేదు అనుకుంటున్నారా? వెయిట్ వెయిట్, గ్లాస్ కొన్ని వాటర్ తెచ్చుకున్నాం కదా, ఇందులో వాటర్ కలిపేయాలి. చూసుకుంటూ వేయాలి. వాటర్ ఎక్కువైనాయి అనుకో కలర్ ఎండదు అస్సలు. వద్దండి, మళ్ళీ ఎండలో పెడతాం కదా, ఎండదు. సో మీకు కలర్ అయితే వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ
ఇక్కడైతే నేను లెమన్ ఎల్లో కలర్ అయితే ఫుడ్ కలర్ తీసుకున్నాను కదండి. ఫుడ్ కలర్ అయితే కొంచెం వేసేసి మిక్స్ చేస్తూ ఉన్నానన్నమాట బాగా. అసలు అలా ఇట్లా ప్రెస్ చేయడం వల్ల మంచి లెమన్ ఎల్లోలకైతే వచ్చేస్తుంది. లైట్ కలర్ ఎందుకు కలుపుకుంటున్నాను ఫస్ట్ అంటే, నిండు కలర్ ఫస్టే కలిపేసుకున్న తర్వాత ఆ నిండు కలర్లు అనేది తీసుకుపోయి మళ్ళీ లైట్ కలర్లో చేతి పెట్టామనుకో, ఆ నిండు కలర్ అనేది ఇందులో కలిసిపోతుంది. సపోజ్ పింక్ కలర్ కలిపాను అనుకోని, పింక్ కలర్ చేయి తీసుకొని ఇందులో పెడితే అది పింక్ కలర్ అయిపోతుంది అనమాట. నాకు ఇక్కడ మంచి ఎల్లో అయిపోయిందండి. కొంచెం వీడియోలో డల్గా కనిపించవచ్చు కానీ ఎల్లో కలర్ అయితే హైలైట్ వచ్చింది. సో నాకు కొంచెం డల్గా అనిపిస్తే మళ్ళీ కొంచెం ఫుడ్ కలర్ వేసేసుకొని మళ్ళీ కొన్ని వాటర్ వేసేసుకొని మళ్ళీ అయితే మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. అసలు ఎండలో పెట్టినాక అండి అసలు ఎంత బాగా అయ్యిందంటే నాకు అసలు చాలా నచ్చిందనమాట. సో నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి తప్పకుండా. ఏముందులే అండ్ ఒక టెన్ రూపీస్ పెడితే ట్వంటీ రూపీస్ పెడితే కలర్ వస్తుంది అని ఆలోచన చేసే వాళ్ళు ఉంటారు వీడియో చూస్తూ కూడా. టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ కాదండి ఇది ఇంపార్టెంట్. సో ఏంటంటే మనకు చాలా తక్కువ రేట్లో చూడండి ఎంత కలర్ వచ్చేసిందో చూడండి. ఇది దాదాపు ఒక ఫిఫ్టీ రూపీస్ అయినా ఉంటుందన్నమాట. మనకు మంచిగా లెమన్ ఎల్లో కలర్ అయితే వచ్చేసింది. వాకిట్లో వేస్తే అంత బాగుంటుందన్నమాట. సో ఇదైతే తప్పకుండా వేసుకోండి.
కొంచెం బియ్యపిండి, బియ్యపు రవ్వ. సో ఇలా తీసేసుకున్నాం కదా. మీ ఇష్టం అండి, మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి ఇంతసేపు పట్టింది, కానీ వీడియో లేకపోతే రబా రబ్ చేసి పడేయచ్చు. Red, orange, red.
కొంచెం కలర్ వేసేసి మళ్ళీ వాటర్ అయితే వేసేస్తున్నాను ఇందులో.
ఇక్కడ వచ్చేసి నేను ఆరెంజ్ రెడ్ అని ఉంటుంది కదండి, ఆ కలర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సెకండ్ కలర్ కదా. సో ఇదైతే నేను ఆరెంజ్ కలర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అది ఆరెంజ్ రెడ్ అని ఉంది కదా, నేను రెడ్డే వస్తుంది అనుకున్నాను. సో బట్ మంచి ఆరెంజ్ అయితే వచ్చిందనమాట, నిండుగా ఉందనమాట. కొంచెం ఫస్ట్ కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ అయితే చేస్తున్నాను, ఎందుకంటే ఒకవేళ కొంచెం ఎక్కువ వేసామనుకోండి నిండు ఆరెంజ్ అయిపోతుంది కదా, అలా అయితే లుక్ అనిపించదు అనేసి నేను కొంచెం కొంచెం వేస్తూ కొంచెం కొంచెం వాటర్ వేస్తూ అలా అయితే వేసేస్తున్నాను అనమాట. మంచి ఆరెంజ్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. అలా చూసుకుంటూ వేయాలి, వాటర్ ఎక్కువ వేసినా కానీ మళ్ళీ ఎండలో పెడితే ఆరదనమాట. మళ్ళీ మనం పెట్టేది సగం సగం ఎండకనమాట, మొత్తం ఎండలో పెడితే పేలిపోతుంది కదా. సో నేనైతే ఇక్కడ చూసుకుంటూ వేస్తున్నాను అనమాట. మంచి ఆరెంజ్ అయితే వచ్చేసిందండి. ఆరెంజ్ అయితే సూపర్గా ప్రిపేర్ అయిపోయిందనమాట. సో ఇప్పుడు మీకు చూస్తుంటే అర్థమవుతుండొచ్చు, నేను ఫ్రంట్ కెమెరా పెట్టాను కానీ ఫోన్లో ఎలా కనబడుతుందో కానీ ఆరెంజ్ అయితే మస్తు అంటే మస్తు వచ్చిందనమాట. బాగా ప్రెస్ చేసుకోవాలండి, అలా చిన్నగా కలిపితే అసలు రాదనమాట. ఇలా మంచిగా బలం పెట్టి ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే ఆరెంజ్ కలర్ మంచిగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఫైనల్గా ఆరెంజ్ కలర్ పొడి పొడిలాడుతూ ఎంత బాగా రెడీ అయిపోయిందో. కాసేపు అయితే ఎండలో పెట్టినాక అసలు నిజంగా అండి పొడి పొడిగా వచ్చేసిందనమాట. అసలు ఎంత షాప్లో కొన్నదాంతో పోలిస్తే వేస్ట్ అని చెప్పొచ్చు. సో ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకొని మన వాకిట్లో వేసుకున్నాం అనుకోండి, ఎంత కలర్ అయినా వేసుకోవచ్చు, ఎంత పెద్ద ముగ్గు అయినా వేసేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నాకు కొంచెం లైట్ కలర్లా అనిపించింది, ఇంకొంచెం నిండు కలర్లా వేసుకుందాం అన్నట్టు ఇంకొంచెం ఆరెంజ్ కలర్ వేసేసి వాటర్ అయితే పోసేసాను. చూడండి ఫైనల్గా మంచి ఆరెంజ్ అయితే వచ్చేసింది. మీకైతే ఫోన్లో కొంచెం డల్ అనిపించవచ్చు కానీ మంచి ఆరెంజ్ వచ్చేసిందండి ఇక్కడ వచ్చేసి.
సో ఫ్రెండ్స్ అదైతే అయిపోయింది కదా. సో మనం ఇంకొక కలర్ రెడీ చేసుకుందాము. సో దానికోసం మళ్ళీ కొంచెం కలర్ తీసేసుకుందాం. ఇక్కడ మనం యూజ్ చేసిన పక్కకు పెట్టేసుకుందాం, మనకు వీటితో పని లేదు కదా. గ్రీన్ కలర్ ఎంతో ఎంతో సూపర్ అంటే సూపర్ ఉంటుంది. దీంతో మనం ప్యారెట్ గ్రీన్ చేసుకోవచ్చు అండ్ డార్క్ గ్రీన్ చేసుకోవచ్చు. సో నేను గ్రీన్ కలర్ అయితే వేసేసాను. ఎంత ఈజీ చూడండి ఫ్రెండ్స్, చూసేసారా ఎంత బాగా అయిపోతుందో గ్రీన్. అసలు ఇది వేసి ఇంకా అదుర్స్ అనుకోండి, ఆ వాకిట్లో ఇది వేసేంత వరకు అసలు కలర్ కలర్లా అనిపించదు అనమాట. చూడండి కొంచెం బలం అయితే ఎక్కువే కావాలి. ఇలా మంచిగా గట్టిగా ప్రెస్ చేశారనుకోండి మొత్తం కలిసిపోతుంది, ఎక్కడ మనకు రవ్వలు కనిపించకుండా. సో మనకు ప్యారెట్ గ్రీన్ రెడీ. చూసేసారా, ఇదిగో ప్యారెట్ గ్రీన్ ఎంత పొడి పొడిగా ఉందో చూసేయండి మీరే. అసలు ఇంకెండలో పెట్టినాక ఉంటుంది దీని మజా. సో త్రీ colours అయితే రెడీ అయిపోయినాయి. సో మనం ఫోర్త్ కలర్ వచ్చేసి రెడీ చేసుకుందాము. మళ్ళీ ఒక ప్లేట్ తీసేసుకొని ఇదిగో ముగ్గు అయితే అయిపోకొస్తుంది, వచ్చేంత వరకు చేసేద్దాం. So friends, Ujala glow. So ప్రతి ఒక్కరి ఇంట్లో ఇదైతే తెల్ల బట్టలకైతే వేస్తూనే ఉంటారు కదా, వైట్ షర్ట్స్కి మంచిగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ఉండకపోయినా జస్ట్ టెన్ రూపీస్ అండి, టెన్ రూపీస్తో తెచ్చుకుంటే ఈ బ్లూ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇదనమాట. కొంచెం యాడ్ చేసేసుకున్నాను చూడండి. ఈ colour and red colour, pink colour add చేసామనుకోండి, అసలు వాకిట్లో ఇక నిండు కలర్ కావాల్సిందే ఇదనమాట. ఎంత పెడతారండి టెన్ రూపీస్ ఉజాలా తెచ్చుకుంటే బెస్ట్ కదా. ఎంత అసలు టెన్ రూపీస్కి ఎంత, ఇంకా అవి ఇంకా బయట నుంచి మోసుకొచ్చుకుంటే మాత్రం ఉంటాయి నాయన, అసలు ఉప్పు బస్త మోసుకొచ్చుకున్నట్టే ఎంత బరుగుంటాయండి అసలు. నేను పోయినసారి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసిన అనమాట. దానికోసం అసలు ఎంత టూ త్రీ హండ్రెడ్ అయిందండి ముగ్గులకి, ఏమంటారు కలర్స్కే. సో అలా వేసి ఈసారి ఏం కాంపిటీషన్స్కి వెళ్ళను, కానీ ఇది సంక్రాంతికి అండ్ న్యూ ఇయర్కి మంచిగా యూజ్ అవుతుంది అనమాట.
ఇక్కడ ఫైనల్గా మనకు బ్లూ కలర్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ బ్లూ అయితే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది కదా, నిజంగా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇదైతే ఫస్ట్ ఎండలో పెట్టేద్దాం. బ్లూ కంప్లీట్ అయిపోయింది మనకైతే.
ఇంకా బ్లూ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. సో భర్త పక్కల భార్య ఉంటే ఎంత అందమో, బ్లూ పక్కల పింక్ ఉంటే కూడా అంతే అందం. ఇప్పుడు మనం పింక్ కలర్ అయితే రెడీ చేసుకోబోతున్నాం. కానీ పింక్ కలర్ రెడీ చేయడానికి ఫుడ్ కలర్ లేదక్క అంటారా? సో మన దగ్గర ఉంది కదా అండి కుంకుమ, బొట్టు కుంకుమ. మనమైతే ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు ఈ బొట్టు కుంకుమ అయితే తెచ్చుకుంటాం కదా. నేనైతే శ్రీశైలంలో తీసుకొచ్చాను అనమాట.
ఇది వచ్చేసి బొట్టు కుంకుమ అండి. ఇది కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను, ఎందుకంటే మనకు పింక్ నిండు పింక్ కావాలి కదా.
అందుకనే బొట్టు కుంకుమ అయితే కొంచెం ఎక్కువ వేసేసి వాటర్ వేసేసి కలుపుతున్నానండి. సో ఇంకొక విషయం అండి, కుంకుమ అలా కలర్లా యూజ్ చేయొద్దని కామెంట్స్ అయితే పెట్టొద్దు, ఏం కాదు యూజ్ చేయొచ్చు. సో ఇదైతే నేను అలా వేసి కలుపుతున్నానండి. ఏమన్నా ఉందా అసలు ఈ పింక్ కలర్ అయితే నాకు చాలా ఇష్టం అండి ఇలాంటి పింక్ అంటే. అండ్ గులాబీ పింక్ వేరు, ఈ పింక్ వేరు. మీకు చూస్తుంటే రెడ్ అనిపించవచ్చు, కానీ అసలు డ్రై అయిన తర్వాత ఎంత బాగా వచ్చిందంటే పింక్ కలరు చాలా బాగుందండి. నేను నిజంగా కలుపుతుంటే రెడ్డే అనుకున్నాను, కానీ ఎండిపోయిన తర్వాత మొత్తం పింక్, పింకిష్ అంటే పింకిష్ వచ్చిందనమాట. చాలా పింక్ కలర్ బాగుంది. నేను ఫస్ట్ పింక్ కలర్ ఎలా రెడీ చేయాలనుకున్నా కానీ ఈ కుంకుమ కలిపిన తర్వాత అర్థమైంది అసలు చాలా పింక్ అంటే పింక్. ఇది వాకిట్లో వేసినా కానీ చాలా షో అనిపిస్తుందండి. ఫైనల్గా మొత్తం అయితే మిక్స్ చేసేస్తున్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను, ఎందుకంటే పింక్ చాలా యూజ్ చేస్తాం కదా ముగ్గులో, సో అందుకనే పింక్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తున్నాను అనమాట. ఫైనల్గా మొత్తం మిక్స్ చేసేసాను. వాటర్ కూడా కొంచెం ఎక్కువే పట్టింది. ఇది ఎండడానికి కూడా కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఎక్కువ మిక్స్ చేసేస్తున్నాను కదండి. అసలు నా ఎగ్జైట్, చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతున్నాను. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోతుండో అర్థమైపోతుండొచ్చు.
ఎందుకంటే ఈ కలర్ నాకు చాలా ఇష్టం అనమాట. సో చాలా పొడి పొడిగా వచ్చేసిందండి, చాలా మంచి కలర్ అయితే వచ్చేసింది. ఈ కలర్ నాకు ఇష్టం అని చెప్పిన కదా, అందుకే ఎక్కువ క్వాంటిటీ కలుపుకున్నాను. నాకు కొంచెం డల్గా అనిపించింది, ఇంకా హైగా కనిపించాలనేసి ఇంకొంచెం కుంకుమ వేసేసుకొని అండ్ మళ్ళీ మిక్స్ చేసేస్తున్నాను అనమాట. మళ్ళీ అలా మిక్స్ చేయడం వల్ల చాలా ఎక్కువ నిండు కలర్ అయితే వచ్చేసింది. నా చేయి బాగా లాగుతుందండి, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ అయితే కలుపుతున్నాను కదా, సో చేయి లాగుతుందనేసి నేను మళ్ళీ కొంచెం కిందికి పెట్టుకొని అలా అయితే కలిపేస్తున్నాను. చూడండి ఫైనల్గా అయితే మొత్తం <laughs> అయిపోయింది. నా చేయి చూడండి ఎంత అసలు పింకిష్గా అయిపోయింది కదా. మీకు రెడ్గా అనిపిస్తుందో పింక్గా అనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు, కానీ చూడండి మంచి పింక్ అయితే వచ్చేసింది అనమాట. I'm so happy. So ఈ కలర్ అయితే మీరు నిజంగా తప్పకుండా ట్రై చేయండి. ఏది ఉన్నా లేకున్నా కానీ కుంకుమ అయితే మీ ఇంట్లో ఉంటుంది కదండి. సో అందుకనే చెప్తున్నాను, ఈ కుంకుమతో పింక్ అయితే హైలైట్. అసలు షాప్లో ఎంత తెచ్చినా పింక్ కలర్ అయితే సరిపోదు.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఫైవ్ colours అయితే కంప్లీట్ అయిపోయినాయి కదా. మళ్ళీ ఫైవ్ colours రెడీ అయిపోయిన తర్వాత అదే ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఆ ఫుడ్ కలర్తోనే నేను ఇంకొక డిఫరెంట్ కలర్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నాకు మైక్ అయితే ఆఫ్ అయిపోయిందనమాట. సో నేను మళ్ళీ ముగ్గు అయితే మళ్ళీ ఆ ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను, కొంచెం తక్కువ వేసుకుంటున్నాను అనమాట. కొన్ని డిఫరెంట్ colours అయితే మీకు చూపెడదాం అన్నట్టు. సో అందులో ముగ్గు అయితే వేసేసుకున్న తర్వాత ఇక్కడ ఉంది కదా, నేను ఫస్టే తీసుకున్నాను కదండి ఉజాలా గ్లూ అయితే తీసుకున్నాను. ఒక చిన్న బౌల్ తీసేసుకొని ఆ ఉజాలా గ్లూ బ్లూ అనేది అందులో అయితే వేసేసుకున్నాను. కొంచెం అయితే కొంచెం అంటే కొంచెమే వేసుకున్నానండి. అదొక హాఫ్ ఇదొక హాఫ్ వేయాలన్నమాట. నేను ఫస్ట్ అయితే ఈ బ్లూ అయితే అందులో వేసేసుకున్నాను, ఏదో ఒక డిఫరెంట్ కలర్ వస్తుంది అన్నట్టు. సో అందులో వేసేసి అందులో food colour green colour green colour ఉంది కదా, గ్రీను బ్లూ ఆ రెండు మిక్స్ చేసేసి ఒక కలర్ చేద్దాం అన్నట్టు ఆ బౌల్లో అయితే గ్రీను అదైతే వేసేసాను అనమాట. సో ఇక్కడ పాప అయితే కొంచెం డిస్టర్బ్ చేస్తుంది వాయిస్ ఓవర్లో, అవాయిడ్ చేసేసేయండి. ఇలా చేసైతే మనకున్న colours దానికంటే డిఫరెంట్ colours చేసుకోవాలండి. మనకు ఫుడ్ colours దొరికేవి మామూలుగా త్రీ ఫోర్ colours కదా, అంతకు మించి మనకు దొరకవు కదా. సో అందుకనే నేను త్రీ ఫోర్ కలర్సే కాకుండా మళ్ళీ అవే colours use చేసి మళ్ళీ వేరే కలర్ చేద్దాం అన్నట్టు. సో నేను ఈ రెండు colours అయితే యూజ్ చేశాను, డిఫరెంట్ కలర్ అయితే వచ్చిందనమాట. అది ఏ కలరు అనేది మీరు చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఫస్ట్ నేను గ్రీన్ అనుకున్నాను, అరే మాకు గ్రీన్ వచ్చింది కదా ఫస్టే, నాకు మళ్ళీ గ్రీన్ వచ్చింది ఏంది అనుకున్నాను. సో నేను అదే టైంలో అందులో కొంచెం మళ్ళీ వేరే రెడ్ కలర్ ఏదో సంథింగ్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఆ మూడు colours యాడ్ అయిన తర్వాత నాకైతే మెరూన్ కలర్ వచ్చిందండి. అదైతే మనకు సంక్రాంతి రోజు పొంగల్ రోజు మనకైతే కుండ వేస్తాం కదా పాలు పొంగేటప్పుడు. సో ఆ కుండకైతే మంచిగా వేసుకోవాలండి. చూడండి నాకు మంచిగా కుండ కలర్ అయితే వచ్చింది. లేదంటే మనం ఇలా కుండ పెట్టి పొయ్యిలాగా పెట్టేసి కట్టెలైతే ఇలా గీసేస్తాం కదా, సో ఆ కట్టెలకైనా వేసేసుకోవచ్చు అనమాట. అంత మంచిగా ఉంది ఈ కలర్ అయితే. చూసేయండి దోస్తులు, మంచి కలర్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ డిఫరెంట్ కలర్ మనకైతే షాప్లో కూడా దొరకదనమాట. సో మంచి కలర్ అయితే రెడీ అయిపోయింది.
ఫ్రెండ్స్ అదైతే మెరూన్ కలర్ వచ్చేసింది కదా, సో మనం ఇంకొక డిఫరెంట్ కలర్ చేసేద్దాము. సో ఫైనల్గా అయిపోయింది ముగ్గు అయితే.
ఇంకా అది మీ ఇష్టం, ఏ కలర్ అయినా వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ వచ్చేసి ఆరెంజ్ గ్రీన్ వాడదాం అనుకుంటున్నా. చూసేద్దాం. ప్యూర్ ఎల్లో వచ్చేలా ఉంది.
ఇక్కడైతే మంచిగా మనం గడపలకు రాస్తాం కదండి పసుపు కలరు, అలా పసుపు కలర్ అయితే వచ్చేసింది అనమాట. సో ఈ కలర్ కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది అనమాట. డిఫరెంట్ కలర్ అయితే వచ్చేసింది. ఇలా మిక్సింగ్ colours పెడితే నిజంగా డిఫరెంట్ కలర్ వచ్చేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చింది అసలు పసుపు కలర్. ఇదిగో ఇది కూడా అసలు దుమ్ములు ఉంటుంది అనమాట వాకిట్లో వేసేస్తే. సో నేను పెట్టేసినవన్నీ కొంచెం కొంచెం ఎండ నీడ వస్తుంటుంది కదా, అక్కడైతే పెట్టేశాను అనమాట. సో చూడండి ఇది మంచి పసుపు కలర్ అయితే వచ్చేసింది అనమాట. సో మనకు ఆ రెండు మిక్స్ చేస్తే ఈ కలర్ కూడా వచ్చేసింది. ఓకేనా, ఇదైతే పక్కకు పెట్టేద్దాం. సో నా దగ్గర colours అయితే అయిపోయినాయి కదా, colours అయితే అయిపోయినాయండి. ఇడ్లీ నూక అనమాట, ఇడ్లీ రవ్వ. ఇది తీసుకొచ్చేసి నేను దగ్గర దగ్గర నైన్ మంత్స్ ఏమవుతుంది, నేను అందుకే ఇది వాడట్లేదు. నేను దీన్ని ఇప్పుడైతే దీన్ని యూజ్ చేస్తాను. ఏదో ఒక కలర్ వచ్చేస్తుంది కదా, నేను ఇప్పుడు ఏ కలర్ చేస్తానో మీరే చూసేయండి. సో ఇందాకైతే నేను ఇవి వాడాను కదా, ఆరెంజ్ కొంచెమే వేస్తున్నా. ఈ మూడు వాడేసి ఏం కలర్ వస్తుందో మనమే చూసేద్దాం. ఇడ్లీ రవ్వ ఇంకా సాఫ్ట్గా ఉంది.
పెడతా. గ్రీన్ కలర్ అయితే వచ్చేసింది మనకు మంచిగా, బాటిల్ గ్రీన్. ఇప్పటిదాకా ప్యారెట్ గ్రీన్ అయితే వచ్చింది కదండి, ఇప్పుడైతే మంచి బాటిల్ గ్రీన్ వచ్చిందనమాట. సో నేను కొంచెం ఇది blue, red, orange and yellow ఈ మూడు అయితే మిక్స్ చేసేసాను. నాకైతే ఈ కలర్ వచ్చేసింది. సో అది కొంచెం ఇది తక్కువ, ఇది తక్కువ, అది ఎక్కువ అలా కలిపేయాలి. నేను కలిపిందే కలపాలని ఏం లేదండి, అది మీ ఆప్షనల్. సో నాకు బాటిల్ గ్రీన్ అయితే వచ్చేసింది అనమాట. ఇది ఎండితే ఇంకా నిండు కలర్ అనిపిస్తుంది అనమాట. ఇలా colours మొత్తం అయిపోయాయండి. ఎన్ని colours వచ్చాయంటే అక్కడ ఫైవ్ సిక్స్ ఏమో పెట్టాను, ఇక్కడ త్రీ ఉన్నాయన్నమాట. సో ఫైనల్గా అయితే ఇదిగో నా చెయ్యి అయితే ఇలా ఉందండి. colours మొత్తం రెడీ అయిపోయినాయి. కొద్దిసేపు అయితే కొంతసేపు ఎండలో అయితే పెట్టాను. ఎక్కువ ఎండలో అయితే పెట్టొద్దు అసలు, ఎందుకంటే పేలిపోతాయి అన్నమాట. సో నేను అవైతే కొంచెం డ్రై అయిన తర్వాత మీకైతే వీడియో కంటిన్యూ చేసి చూపిస్తాను. సో అవి ఎలా అవుతాయి ఏంటి అనేది, ఓకేనా? దా సో ఫ్రెండ్స్ ఇది అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, ఓకేనా?
ఫ్రెండ్స్ చూసేయండి, ఇక్కడైతే బయట అయితే పెట్టేశాను కదా. సో మంచిగా ఆరుతున్నాయి అనమాట. ఎండ అయితే తక్కువ ఉంది. సో ఇన్ని colours అయితే వచ్చేసాయి అనమాట. సో ఈ రెండు మీకు సేమ్ అనిపించవచ్చు, బట్ సేమ్ కాదు. ఇగో ఇదిగో మెరూన్ ఉంది ఇదనమాట. ఇది కొంచెం వేరే మెరూన్ ఉంది, ఇది లైట్గా ఉందన్నమాట. సో ఈ రెండు వేరే వేరానికి యూజ్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్ చూసేయండి, ఒక ఫైవ్ అవర్స్ తర్వాత నేను కొంచెం కొంచెం మంచి ఎండలో అయితే పెట్టేశాను. మంచిగా అన్నీ ఎండిపోయాయి అనమాట. సో కొంచెం నేనైతే కొంచెం కొంచెం మిక్సీ మిక్సీలో మిగిలిపోయిన ఇలా బియ్యం ఉంటాయి కదా, అలా పైకి వస్తున్నాయి అనేసి నేను కొంచెం జల్లెడైతే చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఇలాంటిది ఒక స్ట్రైనర్ అయితే ఉంటుంది కదా, నేను ఇలా స్ట్రైనర్లో వేసేసుకొని ఇలా అయితే మిక్సీ ఏమంటారు ఇలా జల్లెడైతే పట్టేసుకుంటున్నాను. చూడండి చూడండి మంచిగా సన్నగా రాలిపోతుంది. మనం వేసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ఏమైనా వేస్టేజ్ ఉన్నా కానీ పైకి వచ్చేస్తుంది. ఇదిగో చూసారు కదా, ఇగో ఎంత వేస్టేజ్ ఇది. మనం మిక్సీలో పట్టని ఉంటాయి కదా నూక, అది ఇంకో దీనికి దానికి తేడా చూడండి. సో ఇదన్నమాట. ఇప్పుడు అన్నీ అదే ప్రాసెస్లో నేను పట్టేస్తాను. సో ఫ్రెండ్స్ చూసేయండి, మొత్తం ఇదైతే ఇలా మొత్తం జల్లించి పెట్టాను. ముగ్గు అయితే ఈ విధంగా వచ్చింది చూడండి. ఏమంటారు కలరు ఎంత మెరిసిపోతుంది ఎండలో పెట్టినాక అంటే అసలు చాలా బాగా వచ్చింది చూడండి మీరే. ఇది కుండకేస్తా అదుర్సింగా. ఇది ప్యారెట్ గ్రీన్ సూపరు సూపరు చూడండి ఎంత బాగుందో. ఆరెంజ్ అన్నీ బాగా వచ్చాయి. సో మనకి ఇక్కడ వచ్చిన వేస్టేజ్ చూడండి, ఇలా తుట్టెలు తుట్టెలుగా ఉండలు ఉండలుగా కట్టిందనమాట. నేను దీన్ని కూడా వేస్ట్ చేయొద్దు అనుకుంటున్నాను. సో ఇదనమాట ఫ్రెండ్స్ చూడండి, నేను కొంచెం ముగ్గు కూడా వేసి చూపిస్తాను. అది కలర్ పడుతుందా అనుకోవచ్చు మీరు, చూపిస్తాను చూడండి. ఇక లైవ్లోనే చూడండి మీరు ఎంత బాగా పడుతుందో చూడండి ఫ్రెండ్స్. ఇంకా మంచి ఇలా వేసుకోవచ్చు, ఎన్ని colours అంటే అన్ని colours ఇలా నింపేసుకోవచ్చు చూడండి. రకరకాల colours, ఆరెంజ్, గ్రీను, చూసారు కదా మీరే ఎంత సన్నగా ఉందో. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. ఇన్ని colours అయితే వచ్చేసాయి. One two three four five six seven eight eight colours అయితే వచ్చేసాయి మనకు.
సో ఫ్రెండ్స్ చూసేశారు కదా ఫుల్ ప్రాసెస్. ఇది ఇవాళ వీడియో. చాలా కష్టపడి ప్రిపేర్ చేసి మీకు అయితే చూపిస్తాను చూపించానండి. సో వీడియోని అయితే లైక్ చేసి ప్లీజ్ కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ఒక లైక్ ఇవ్వండి. మీకు ఎలా యూజ్ అవుతుందో లేదో కామెంట్ కూడా ఇవ్వండి. Thank you for watching, bye.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం, నువ్వు.